నట కిరీటిగా పేరు పొందినటువంటి రాజేంద్ర ప్రసాద్కి ఏమైంది? తన నటనతో, హాస్యంతో, చమత్కారాలతో ఆబాల గోపాలాన్ని అలరించినటువంటి ఈ మంచి నటుడు ఎందుకు అభ్యంతరకరమైనటువంటి, కొన్నిసార్లు అసహ్యకరమైనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నారు? ఎక్కడ ఆయన ఆ సమతుల్యత, స్థిమితం ఎందుకు కోల్పోయారు? మొన్న ఒక రోజు ఆ వార్నర్ అనే ఆయన్ను, హాలీవుడ్ ఆయన్ను ఏదో ఇష్టానుసారం మాట్లాడి తర్వాత క్షమాపణలు చెప్పాడు. అంతకుముందు కూడా మాట్లాడారు. ఇంక ఈరోజు అయితే మరో హాస్య నటుడు, ఆ పరంపరలో కీలకమైన వ్యక్తి ali, అలీని గురించి ఇంకా మరీ ఊహించలేము ఒక వేదిక మీద. అది కూడా ఎస్వి కృష్ణారెడ్డి పుట్టినరోజు, అప్పటి ఆ బ్యాచ్ అంతా ఉన్నారు, మురళీమోహన్ లాంటి సీనియర్ నటుడు, అచ్చిరెడ్డి కూడా ఉన్నారు. అక్కడికి వెళ్ళి అది ఏం మాట్లాడినా అవి మామూలుగా అలా మాట్లాడతారు ఆ స్థాయిలో వాళ్ళు, వయస్సు కూడా సీనియర్ నటుడు, ఎందుకు అంతగా మాట్లాడుతున్నాడు? అది ఒక విధంగా ఆ విధంగా ఆకట్టుకోవాలనుకుంటున్నాడా? ఈ బూతులు మెచ్చుతారనుకుంటున్నాడా? లేకపోతే ఏదైనా చలామణి అవుతుంది అనుకుంటున్నారా? సీనియారిటీ వచ్చిన వాళ్ళు అందరికీ కాస్త నమూనాగా ఉండాలి, మంచి మార్గం చూపించాలి, ఇంకా తమ అనుభవాన్ని, తమ అవగాహనను అందించేటటువంటి ప్రయత్నం చేయాలి. కానీ అది ఐడెంటిటీ క్రైసిసా లేకపోతే రెస్పాన్సిబిలిటీనా, అది ఇది కాకపోతే ఒక వెకిలితనం పెరిగిపోతూ ఉందా? ఈ సందేహాలన్నీ కూడా కలుగుతాయి. ఎందుకంటే పివి నరసింహారావు ఎప్పుడు ముభావంగా ఉండే మాజీ ప్రధానమంత్రి, ఆయన కూడా నేను rajendra prasad సినిమాలు చూస్తాను అని చెప్పారు. ఇంకా నాలాంటి వాళ్ళకైతే ఆయన సినిమాలన్నీ కంఠపాఠం. అది కృష్ణారెడ్డి సినిమాలు, వంశీ సినిమాలు, బాపు సినిమాలు, ఇంకా చాలామందితో రేలంగి నరసింహారావు పేర్లు ఇంకా చాలా ఉన్నాయి కదా. వీళ్ళందరితో కూడా అసలు ఆయన ఆధారంగా ఒక తరం ఘట్టం కదా. అటువంటి ఆయన ఎందుకు ఇప్పుడు, అప్పుడు కూడా కొన్ని సందర్భాల్లో కొన్ని డైలాగులు చెప్పినా మొత్తం మీద ఇతర చౌకబార హాస్యంతో పోలిస్తే rajendra prasad హాస్యము పాత్రలు కూడా మెరుగ్గా ఉండేవి, మొత్తం సకుటుంబంగా చూడగలిగినట్టుగా ఉండేవి. ఇప్పుడు మామూలుగా మాట్లాడితేనే భరించలేని స్థితి ఎందుకు తెచ్చుకుంటున్నారు? ఒకటికి రెండు సార్లు ప్రేక్షకులు, మీడియా, అలాగే సహచరులు, సమకాలీకులు తప్పు అని చెప్పినా బుద్ధి చెప్పినా ఆయన ఎందుకు మారడం లేదు? ఈరోజు అందులో ఈరోజు కూడా మాట్లాడింది చూస్తే అసందర్భంగా, అనవసరంగా కనిపిస్తుంది. వేదిక మీద ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఒకరెవరన్నా పొరపాటు మాట్లాడినా ఏదో సర్దుబాటు చేయడానికి ఏదో ఏడవలేక నవ్వినట్టు, తిట్టలేక మింగినట్టు అలా అలా కనిపిస్తుంటుంది. అది అది ఈరోజు కూడా మనం చూస్తాం. లేకపోతే ఆ పెద్దవాళ్ళకి ఇవన్నీ తెలియదని కాదు, కానీ అసలు ఈయన ఎందుకు ఇంత ఈ వయసులో కొద్ది రోజుల కిందట అప్పుడు వాళ్ళ అమ్మాయి గారు చనిపోతే కూడా అందరూ బాధపడ్డారు. ఆ తర్వాత వచ్చి ఆయన మాట్లాడిన తీరు అప్పటి నుంచి కూడా మనం గమనిస్తే ఏమో ఒక విధమైనటువంటి తన సొంత ముద్ర, తన సొంత ఒక సీనియారిటీకి తగినటువంటి శైలిని ఆయన కోల్పోతున్నారు. వీటితో ఎవరు ఆకట్టుకోరండి. బూతులు మాట్లాడితే, అసభ్య పదజాలం వాడితే, ఇతరులను తక్కువ చేస్తే అదేదో చనువు, స్నేహం, లేదా ఇంకొకటైనా పేరు పెడితే అది అది కుదరదు. గతంలో మనం చూసాం కదా, చాలామంది మొన్న ఒక దర్శకుడు అక్కడెక్కడో మాట్లాడాడు, ఆ అమ్మాయిని గురించి. ఆ తర్వాత చెంపలేసుకున్నాడు కదా. అలాగే చచ్చిపోయిన ఒక నటుడు కూడా ఇలాగే మాట్లాడాడు కదా వేదిక మీద. షాక్ అయిపోతారు ఒక్కసారిగా. షాక్ అయిపోవటము, ప్రోగ్రామ్ ఏమో రసాభాస కాకుండా చూసుకోవటము, పరువు కాపాడుకోవటం, ఇదంతా ఒక పెద్ద చైన్ ఎఫెక్ట్ అనమాట. rajendra prasad మా చేసింది ఏం బాగాలేదు. అందులో అక్కడ కూడా మళ్ళీ వేదిక మీద ఉన్న వాళ్ళని కూడా గురించి కూడా అన్నాడు ఆయన. చెప్పాలి, మళ్ళీ ఏదో సారీ చెప్తారు, లేకపోతే ఏదో సమర్థించుకునే ప్రయత్నం చేస్తారు. ఇది ఎంత స్నేహం చనువు అంటే బూతులు ఒకరినొకరు తిట్టుకోవడమే అంటే మనం తప్పు సందేశం ఇచ్చినట్టు అవుతుంది. స్నేహము, చనువు, ప్రేమ, అభిమానం, సాన్నిహిత్యం బూతులు లేకుండా కూడా చూపించవచ్చు. అలా అయితే చాలామంది కథలు ఇప్పుడు మనం చిరంజీవి లాంటి వాళ్ళని చూస్తాం, సాధారణంగా ఎంత జాగ్రత్తగా మాట్లాడతారు, అందరూ చిరంజీవి చిరంజీవి అని జపం చేస్తున్నా ఆయన మటుకు ఆచితూచి చాలా జాగ్రత్త పడి అప్పటికి కూడా అప్పుడప్పుడు ఏదన్నా ఆ ఉద్వేగంలో మాట్లాడితే దాన్ని వెంటనే వెనక్కి తీసుకునే ప్రయత్నం రకరకాల రూపాల్లో చేస్తూ ఉంటారు. కానీ rajendra prasad అదొక వరుస పెట్టి చేస్తున్నారు అంటే ఇదేం బాగాలేదు. ఆయన అభిమానించేవాళ్ళు, అభిమానించిన వాళ్ళు ఇంకోటి కూడా గుర్తించాలి. కొన్ని సీనియర్ క్యారెక్టర్స్కు ఆయన తీసుకుంటుండొచ్చు, ఆయన ఆ పాత్రలు బాగా చేస్తుండొచ్చు కూడా. దాని అర్థం ఏదో ఇంకా తప్పనిసరి అయిపోయి ఇంకా దాని చుట్టే తిరుగుతుంది. మొన్న ఎక్కడో చూశాను నేను, ఇప్పుడు నా చేతిలో పదకొండు సినిమాలు ఉన్నాయి, నాలుగు నడుస్తున్నాయి చెప్పారు. సంతోషం. మరి అన్ని సినిమాలు ఉండి అవన్నీ మిమ్మల్ని ఇప్పటికీ పరిశ్రమ ప్రే మిమ్మల్ని గౌరవిస్తున్నప్పుడు, ప్రేక్షకులు ఆదరిస్తున్నప్పుడు మీరు సవ్యంగా ఉండాలి. కానీ ఇలా అపసవ్య భాషణాలతో అసభ్య సందేశాలు ఇస్తే ఏమవుతుందండి? కొంపలు అంటుకుపోతాయని నేనేం చెప్పట్లేదు, ఒక పదం వాడినంత మాత్రం. కానీ ఎందుకు వాడుతున్నారు? మీ అనుభవానికి, మీ స్థాయికి మీరు మాట్లాడాల్సింది ఇదేనా? రైట్ మోడల్గా మీరు ఉండాలి. కానీ ఇది మొదట్లోనే దీన్ని సరి చేసుకోవటం చాలా మంచిది. నేనేమే ఆయనకో లేకపోతే ఇంకొకరికి ఏమి భాష గురించి నీతులు చెప్పాలని నేను అనుకోవట్లేదు. కానీ ఒకటేనండి, ఎప్పుడు ఏది అసభ్యం లేకపోతే ఏది అవాంఛనీయం అంటే ఏదైతే మనం ఇంట్లో మన మామూలు వాతావరణంలో మాట్లాడడానికి వెనుకాడతామో, వాడమో, అలాగే మనకంటే మనతో గౌరవప్రదమైన వ్యక్తులను కలిసినప్పుడు లేకపోతే చక్కటి వాతావరణం ఉన్నప్పుడు ఆచితూచి మాట్లాడతాము. అది అది సభ్య సమాజే, దానికి ఏం సెన్సారింగ్ ఉండదు, సెల్ఫ్ సెన్సారే. కానీ ఇక్కడ కోరి కోరి ఆయన సెన్సారింగ్ తీసేసుకొని రెచ్చిపోతున్నారు. ఇది మంచిది కాదు. రెచ్చిపోదాం బ్రదర్ అని అదేదో ఎఫ్ టూలో పాడినట్టుగా రెచ్చిపోతే, మరీ రెచ్చిపోతే అది బాగుండదు. బాగుండదని ఇప్పటికీ ఒకటి రెండు సార్లు అర్థమైంది, అయినా మారలేదు. ఇప్పటికైనా కానీ మారతారేమో. ఈ పద్ధతి మానేసి చక్కగా హృదయంగా, హాస్యంగా, చమత్కారంగా నవ్వించి ఎక్కువైతే తక్కువే మాట్లాడండి. అంతేగాని ఇలాంటి వాటితో ఏదో ఆధిక్యత లేకపోతే తనకున్నటువంటి ఇది చూపిస్తాను అనుకోవటం ఎవరైనా, నేను rajendra prasad గురించి చెప్పట్లేదు, బాగాలేదు. కొంచెం ఇబ్బందికరమైన సన్నివేశం ఆయన సృష్టించారు. ఆయన సినిమాలో చాలాసార్లు హీరో దొరికిపోయినప్పుడంతా ఎంబరాసింగ్ మూమెంట్స్ పెడుతుంటారే. ఇప్పుడు దాదాపు ఆయన వేదికనంతా ఒక విధంగా పరిశ్రమనంతా సెలబ్రిటీలుగా ఉండి వచ్చి మాట్లాడే వాళ్ళకు కూడా ఇబ్బంది కలిగించే ఒక పరిస్థితి.